కార్తవీర్యార్జునుడి మంత్రం జపిస్తే ఇంట్లో ధనంగాని ఇంకేవైనా వస్తువులుగాని పోయినా, ఇంట్లోంచెవరైనా చెప్పకుండా వెళ్ళిపోయినా, ఇంట్లో మనశ్శాంతి కరువైనా అవన్నీ తిరిగి లభిస్తాయి. ఆ మంత్రమేమిటో చెప్పుకునే ముందు కార్తవీర్యార్జునుడంటే ఎవరో తెలుసుకుందాం. పురువంశంలో కనకుడనే ఒక రాజుండేవాడు. అతనికి నలుగురు కుమారులు. ఇందులో మొదటివాడైన కృతవీర్యుని కుమారుడే కార్తవీర్యార్జునుడు. ఇతన్ని కార్తవరాయుడు అని కూడా అంటారు. ఇతడు 10,000 సంవత్సరాల పాటు భూమండలాన్ని పరిపాలించాడు. మహాఘోరమైన తపస్సు చేసి దత్తాత్రేయ మహర్షిని మెప్పించి ప్రసన్నం చేసుకున్నాడు. 4 వరాలు కూడా పొందాడు. అవేంటంటే 1000 చేతులు, మంచివారిని ఎల్లప్పుడూ సంరక్షించడం, ధర్మపరిపాలన చేయటం, యుద్ధభూమిలో తనకంటే గొప్ప వీరుని చేతిలో వీరమరణం పొందటం. ఈ కోరికలన్నిటికీ దత్తాత్రేయ స్వామి తదాస్తు అని వరాలిచ్చాడు. కార్తవీర్యార్జునుడు సప్తద్వీపాలలో సప్తశతయాగాలు నిర్వర్తించాడు. ఇతని అద్భుతమైన వీర చరిత్రను నారద మహర్షే గంధర్వగానం చేశాడు. లంకాధిపతి రావణుని సైతం కార్తవీర్యార్జునుడు అవలీలగా జయించి మాహిష్మతీ నగరంలో బంధించాడు. చివరికి పులస్త్య బ్రహ్మ వచ్చి పౌత్రదానం కోరగా రావణుణ్ణి వదిలేశాడు. ఒకసారి అగ్నిదేవుడు తన దాహం తీర్చమని కార్తవీర్యార్జునుణ్ణి కోరాడు. వెంటనే సప్తద్వీపాల్ని అతనికి భిక్షగా సమర్పించాడట. అంతే, అప్పుడు సప్తద్వీపాలలోని కొండలు, అడవులు అన్నింటినీ అగ్ని దహించివేశాడట. ఈ విధ్వంసంలో ఆపవుడు అనే ముని ఆశ్రమం కూడా అగ్నికి ఆహుతైపోయింది. వరుణపుత్రుడైన ఆపవుడు మహాతపస్వి. ఆ దృశ్యాన్ని చూసి భరించలేక జమదగ్నికి జన్మించబోయే పరశురాముని చేత కార్తవీర్యార్జునుడు సంహరించబడతాడని శాపమిచ్చాడు. చివరికి ఒకరోజు పరశురాముని కామధేనువుని దౌర్జన్యంగా కొనిపోవుట చేత పరశురాముని గండ్రగొడ్డలికి బలి అయి కార్తవీర్యార్జునుడు వీరమరణం పొందాడు. కార్తవీర్యస్య యోజన్మ కథయేదిహ నిత్యశః నతస్య విత్తనాశః స్యాన్నష్టం ప్రతిలభేచ్చస. ఈ కార్తవీర్యార్జునుని కథ పఠించిన వారికి విన్నవారికి ధననాశనం జరగదు, పోయిన డబ్బు తిరిగి లభిస్తుంది అని బ్రహ్మపురాణంలో చెప్పబడింది. ఇలాంటి మంచి మంచి విషయాలు వినటానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.